హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ బెల్లం గవ్వలు ఎలా చేయాలో చూపిస్తాను. దీని గురించి 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు ఉప్మానొక తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. చూడండి, ఇలా 2 పిండ్లు ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చిటికెడు ఉప్పు వేస్తున్నాను. తర్వాత వేడి నూనె వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, నూనె వేసిన తర్వాత ఇలా పిండిని బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా పిండి ముద్దని కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా గట్టిగానే కలుపుకోవాలండి. ఈ పిండి ముద్దని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇలా పెట్టుకున్నాం కదా మనం పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. నేను చిన్న చిన్న గవ్వలు చేస్తాను, అందుకని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి చేసుకుని తర్వాత వేపుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగా ఉండలు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒకసారి చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు గవ్వల బల్ల తీసుకోవాలండి. గవ్వల బల్ల తీసుకొని ఈ ఉండని ఇలా అనుకొని ఇలాగా చిన్న చిన్న గవ్వల్లాగా చేసుకోవాలి. చూసారా, అన్నీ అలాగే చేసుకొని పెట్టుకోవాలండి. ఒకసారి చేసుకొని పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నీ ఒకసారి చేసుకొని పెట్టుకోవాలి గవ్వలన్నీ. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకున్నానండి. ఈ గవ్వల్ని మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే హెల్త్కి మంచిది కాదు కదా, అందుగురించి గోధుమ పిండితో చేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒకటి ఒకటి ఇలాగా గవ్వల్ని వేసుకుందాం.
బాగా ఫ్రై చేసుకుందామండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు దాన్ని ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా కలర్ వచ్చాయి కదా, గోల్డ్ కలర్ వచ్చినాయి కదండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే మిగతా గవ్వలను కూడా అలాగే ఫ్రై చేసుకుని పెట్టుకుందామండి. ఇప్పుడు పాకం పెట్టుకుందామండి. బెల్లం ఇప్పుడు నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకుంటానండి. చూడండి, ఇలా స్టవ్ ఆన్ చేసుకుని బెల్లాన్ని పెట్టుకున్నాను. కొంచెం కరగనివ్వాలి బెల్లాన్ని. 2 ఇలాచీలు కొట్టుకొని వేసుకున్నానండి. లైట్గా పాకం రానివ్వాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది. లైట్గా పాకం కూడా వచ్చిందండి. సరిపోతుంది బెల్లం ఇలాగ పాకం. స్టవ్ ఆపుకుంటాను. చూడండి, ఇలా వేపుకున్న గవ్వల్ని ఇప్పుడు పాకం వచ్చింది కదండి, ఈ బెల్లం పాకంలో వేసుకుందాం. ఇలా వేసుకున్న గవ్వల్ని పాకంలోని శుభ్రంగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఉంచుదాం. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన గోధుమ పిండితో బెల్లం గవ్వలు రెడీ అయినాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదండి, బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.